Four sequence plus nine needle work ఉన్నాయి భయ్యా. దీనిపైన హెవీ వర్క్ వస్తుంది. ఫస్ట్ ప్రింట్, తర్వాత జరీ, ఫిర్ sequence plus digital rainbow sequence. అదే హెవీగా కావాలంటే హెవీగా ఉన్నాయి, నార్మల్ గా కావాలంటే నార్మల్ గా ఉన్నాయి భయ్యా. జ్యోతి కాటన్ అవైలబుల్ గా ఉన్నాయి. టాప్, ఇది బాటమ్. కస్టమర్ కి ఓన్లీ టాప్ కావాలంటే టాప్ ఇస్తా, బాటమ్ కావాలంటే విత్ బాటమ్ కూడా ఇస్తా భయ్యా. అయితే చూడండి భయ్యా డిజైన్ దీంట్లోనే కూడా హోల్సేల్ గా భయ్యా సిక్స్టీ ఫైవ్ రూపీస్ మీటర్ పడుతుంది.
Hi, welcome to gotrends with Teju. And ఈ రోజు నేను వచ్చేసి Kings Fab Lal Shah fabric store లో ఉన్నాను అనమాట. సో వీళ్ళకి చాలా స్టోర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడు నేను వచ్చి నేను వచ్చేసి ఆ, Patel Market స్టోర్ లో ఉన్నాను. సో మనం ఆ, చార్మినార్ దగ్గర Patel Market లోకి ఎంటర్ అయిన తర్వాత మనకి స్ట్రైట్ గా రావాలన్నమాట. స్ట్రైట్ గా వచ్చినాక మనకి రైట్ సైడ్ లో ఉంటుంది. ఎగ్జాక్ట్ గా వచ్చేసి Chiman Lal and Sons showroom opposite లో ఉంటుంది అనమాట స్టోర్ వచ్చేసి. సో ఫ్యాబ్రిక్ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎవరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మనం ప్రీవియస్ గా ఈ షాప్ లో వీడియోస్ అయితే చేస్తున్నాం అనమాట. అండ్ ఈ రోజు ఫ్యాబ్రిక్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. అండ్ సో మనం లోపలికి వెళ్ళిపోయి ఫ్యాబ్రిక్ కలెక్షన్ అనేది చూసేద్దాం.
Hello friends, welcome back on gotrend. We have the new stock and new variety in the for the customers in the wholesale prices. We are starting from twenty rupees meter and is four thousand nine hundred and six fifty rupees per meter in the wholesale. For retail customer contact చేయాలి. Plain item ten rupees extra, printed item twenty rupees extra, work item thirty rupees extra అంటే in the retail. And this is a genuine video, not fake. Customer shop కి కూడా విజిట్ చేస్తే అదే ప్రైజెస్ ఉన్నాయి. ప్లేన్ net, సాఫ్ట్ net, ఇది మగ్గం వర్క్ కోసం, లాంగ్ ఫ్రాక్ కోసం, అన్ని కోసం యూజ్ అవుతుంది. దీంట్లోనే కలర్స్ కావాలంటే కస్టమర్స్ కి ఇది ఎంత కలర్స్ ఉన్నాయి మా దగ్గర. ఇంకా కావాలంటే ఇంకా ఒకటి కలర్ చార్ట్ ఉన్నాయి. దీంట్లోనే కూడా సెలెక్షన్ చేస్తే కస్టమర్స్ కి క్లియర్ గా అర్థమవుతుంది.
సో పేస్టల్ కలర్స్ నుంచి dark colours వరకు available.
Pastel colours, dark colours, total madam three hundred and twenty five colours available గా ఉన్నాయి. ఇది satin ఉన్నాయి మేడం. satin హోల్సేల్ గా తీసుకుంటే థర్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది.
Wholesale thirty eight.
Japan satin కాదు, ఇది గోల్డెన్ satin ఉన్నాయి. థర్టీ ఎయిట్ రూపీస్ మీటర్ పడుతుంది. Quality is number one. Inside మొత్తం కాటన్ ఫినిషింగ్ వస్తుంది. కస్టమర్ కి కాటన్ కూడా అవసరం లేదు. దీంట్లోనే కలర్స్ కావాలంటే ఇక్కడ అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. దీంట్లోనే కూడా నీకు త్రీ ఫార్టీ ఎయిట్ కలర్స్ వస్తుంది. ఇంకొకటి భయ్యా crape ఉన్నాయి. Crape లైనింగ్ హోల్సేల్ గా ట్వంటీ ఎయిట్ రూపీస్ పడుతుంది భయ్యా crape లైనింగ్. Crape లైనింగ్ లో కావాలంటే ఇది అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. Pastel colours, dark colours, C by C colours.
So మనకి
Customer అడుగుంటే చాలా కలర్స్ ఉన్నాయి. కలర్స్ ఆప్షన్ లైట్ కలర్స్ కూడా ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకొకటి భయ్యా మా దగ్గర నెట్ పైన, సాఫ్ట్ నెట్ పైన బూటీస్ వస్తుంది. ఇదే తీసుకుంటే థర్టీ టూ రూపీస్ మీటర్ పడుతుంది భయ్యా హోల్సేల్ లో. దీంట్లోనే కూడా నాకు ఫార్టీ ఎయిట్ కలర్స్ వస్తుంది భయ్యా. ఇదే ప్లేన్ జార్జెట్ ఉన్నాయి చూడండి భయ్యా. ప్లేన్ జార్జెట్ కూడా ఫార్టీ రూపీస్ పడుతుంది హోల్సేల్ లో. దీంట్లోనే కూడా నాకు రెండు వందల కలర్స్ వస్తుంది. కలర్ చార్ట్ ఆప్షన్ ఉన్నాయి భయ్యా. దీనిపైన బూటీస్ కూడా వస్తుంది. ఇంకొకటి థాన్ చూపిస్తా బూటీ. ఇది ఇదే ఉన్నాయి చూడండి భయ్యా, జార్జెట్ పైన బూటీ.
దీంట్లోనే క్వాలిటీస్ కూడా వస్తుంది భయ్యా. కస్టమర్ వేరే షాప్ వాళ్ళ ఏం చెప్తా అంటే మా దగ్గర ఫార్టీ ఫైవ్ లో బూటీ ఉన్నాయి, ఫార్టీ రూపీస్ లో బూటీ ఉన్నాయి. పర్ అదే ఫేక్ భయ్యా. యాక్చువల్ గా బూటీ ఫాక్స్ పైన వస్తుంది మంచిగా బూటీ తీసుకుంటే. ఇదే కూడా అన్న హోల్సేల్ గా సిక్స్టీ ఫైవ్ రూపీస్ మీటర్ పడుతుంది భయ్యా. ఇంకొకటి మా దగ్గర ఇది వెరైటీ ఉన్నాయి చూడండి భయ్యా. నెట్టెడ్ పైన వర్క్ ఉన్నాయి, పెద్ద పన్నా వస్తుంది. ఇదే భయ్యా సెవెంటీ రూపీస్ హోల్సేల్ రూపీస్ పడుతుంది భయ్యా, ఓన్లీ సెవెంటీ రూపీస్. దీంట్లోనే కూడా ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కస్టమర్ అడుగుతా ఆర్గెన్జా పైన కూడా కావాలి భయ్యా తక్కువ రేట్ లో అంటే ఆర్గెన్జా పైన కూడా వర్క్ ఉన్నాయి భయ్యా. ఓన్లీ నైన్టీ రూపీస్ మీటర్ పడుతుంది భయ్యా హోల్సేల్ లో. దీంట్లోనే డిజైన్స్ కావాలంటే డిజైన్స్ ఇట్లానే వస్తుంది భయ్యా డిజైన్. ఇది కూడా చూడండి, ఇంకొకటి నెట్టెడ్ ఆప్షన్ వస్తున్నా, ఇది వైట్ వర్క్ వస్తుంది. అన్ని మా దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కస్టమైజ్ ఏ కస్టమైజ్ కావాలంటే కస్టమైజేషన్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి భయ్యా. ఇదే కూడా ఎయిటీ రూపీస్ పడుతుంది భయ్యా మీటర్ హోల్సేల్ గా. ఇంట్లోనే ఇంకా మంచి కొంచెం అంటే ఇది సిల్వర్ వర్క్ వస్తుంది భయ్యా, శాండ్విచ్ డిజైన్ వస్తుంది. ఇది చూడండి మొత్తం గ్లిటర్ డోరీ ప్లస్ శాండ్విచ్ సీక్వెన్స్ ఉన్నాయి. ఇదే భయ్యా హోల్సేల్ గా హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇంకొకటి కొంచెం హెవీగా వర్క్ స్టార్ట్ అవుతుంది అన్న. ఇదే చూడండి భయ్యా, ఇది హోల్సేల్ గా భయ్యా one twenty five rupees meter పడుతుంది. దీంట్లోనే కూడా కలర్స్ కావాలంటే కలర్స్ ట్వెల్వ్ కలర్స్ ఆప్షన్ ఉన్నాయి. డిజైన్ కావాలంటే డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇదే భయ్యా హోల్సేల్ గా వన్ థర్టీ రూపీస్ పడుతుంది. డిజైన్ మాత్రం రేట్ ఉన్నాయి భయ్యా. ఇంకొకటి భయ్యా ఇదే పెద్ద పన్నా వస్తుంది, నెట్టెడ్ పైన ఫర్ సిక్స్టీ ఇంచెస్ పన్నా ఉన్నాయి భయ్యా. హోల్సేల్ గా థర్టీ ఫైవ్ రూపీస్ మీటర్ పడుతుంది. Wholesale thirty five rupees meter, twenty eight colours available గా ఉన్నాయి దీంట్లోనే కూడా. ఇదే నెట్టెడ్ పైన గ్లిటర్ డోరీ ప్లస్ సీక్వెన్స్ చెక్ వస్తుంది భయ్యా. ఇదే హోల్సేల్ గా సెవెంటీ రూపీస్ పడుతుంది. దీంట్లోనే కూడా నువ్వు కస్టమర్ కి రెండు డిజైన్స్ వస్తుంది. సెవెంటీ రూపీస్ మీటర్ అన్నిలో ట్వెల్వ్ ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి. ఇది ఫర్ లో భయ్యా ట్వంటీ ఎయిట్ కలర్స్ ఆప్షన్ ఉన్నాయి. ఇంకొకటి భయ్యా జార్జెట్ డిజిటల్ ప్రింట్ చూపిస్తా. Fox georgette digital print designs కావాలంటే భయ్యా వన్ ఫిఫ్టీ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి కస్టమర్ కోసం. ఇది ఎయిటీ ఫైవ్ రూపీస్ హోల్సేల్ గా పడుతుంది భయ్యా. భయ్యా ఆర్గెన్జా డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. జార్జెట్ తర్వాత ఆర్గెన్జా డిజిటల్ ప్రింట్ ఇదే తీసుకుంటే భయ్యా ఫార్టీ ఫైవ్ రూపీస్ మీటర్ పడుతుంది. హోల్సేల్ లో సాఫ్ట్ క్వాలిటీ ఉన్నాయి. డిజిటల్ అంటే డిజిటల్ ఇస్తా భయ్యా, కంప్యూటర్ ప్రింట్ ఏం లేదు మా దగ్గర. ఇంకొకటి భయ్యా క్రోసెట్ ప్రింట్ ఉంది. ఇది కోట్ సెట్స్ లెహంగాస్ కోసం వస్తుంది. ఇది పెద్ద పన్నా వస్తుంది భయ్యా. ఇది చూడండి, దీంట్లోనే కూడా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కస్టమర్ కి చాలా ఉన్నాయి. దీంట్లోనే satin పైన కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది టిష్యూ పైన ఉంది, టిష్యూ క్రోసెట్ భయ్యా. ఇంకొకటి భయ్యా చినాన్ పైన బ్రష్ ప్రింట్ ఉంది మా దగ్గర.
ఇదే చూడండి భయ్యా, చినాన్ పైన డిజిటల్ ప్రింట్. ఇదే హోల్సేల్ గా భయ్యా one twenty five rupees meter పడుతుంది. ఇదే with mirror plus embroidery plus brush print ఉన్నాయి భయ్యా. ఇదే ఆర్గెన్జా పైన కూడా కస్టమర్ కావాలంటే ఆర్గెన్జా పైన కూడా అవైలబుల్ గా ఉన్నాయి భయ్యా. ఇదే చూడండి భయ్యా, ఆర్గెన్జా పైన ఇదే ఫాయిల్ వస్తుంది ప్లస్ బ్రష్ ప్రింట్ వస్తుంది భయ్యా. ఇంకొకటి ఇదే నార్మల్ గా భయ్యా జార్జెట్ పైన క్రష్ ఫాయిల్ వస్తుంది భయ్యా. ఇదే చూడండి, దీంట్లోనే కూడా భయ్యా ట్వంటీ కలర్స్ వస్తుంది. ఇదే హోల్సేల్ గా భయ్యా సెవెంటీ ఫైవ్ రూపీస్ మీటర్ పడుతుంది.
ఇంకో కలర్ చూపిరా, సిల్వర్ కనిపించదు.
ఇది రెగ్యులర్ కలర్స్ లో వస్తుంది. ఇది క్రష్ ఉన్నాయి భయ్యా జార్జెట్ పైన విత్ ఫాయిల్. ఇది చినాన్ పైన భయ్యా క్రష్, చినాన్ పైన డిజిటల్ ప్రింట్ వస్తుంది క్రష్ లో విత్ సీక్వెన్స్ బూటీ భయ్యా. ఇది హోల్సేల్ గా వన్ థర్టీ రూపీస్ పడుతుంది. దీంట్లోనే కస్టమర్ అడుగుతా భయ్యా ఇంకా కొంచెం హెవీగా కావాలి అంటే ఇదే వస్తుంది భయ్యా. త్రీ డి ప్రింట్ వస్తుంది చినాన్ పైన విత్ ఎంబ్రాయిడరీ వర్క్ భయ్యా. Multi colour embroidery work border వస్తుంది దీనికి కూడా. అన్నిలో భయ్యా forty forty prints at a time available గా ఉన్నాయి భయ్యా. ఇంకొకటి భయ్యా చినాన్ పైన ఇది మట్కా ప్రింట్. ఇది చినాన్ పైన కూడా వస్తుంది, సిల్క్ పైన కూడా వస్తుంది. సిల్క్ లో తక్కువ రేట్ పడుతుంది, చినాన్ లో ఒరిజినల్ ప్రింట్ వస్తుంది భయ్యా. దీంట్లోనే కూడా రెండు మూడు డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి కిందిది, ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి, ఇంకొకటి డిజైన్ ఉన్నాయి. అది డిజైన్ మట్కాగా డిజైన్ వస్తుంది భయ్యా. దీంట్లోనే విత్ దుపట్టా వస్తుంది భయ్యా. దుపట్టా కావాలంటే దుపట్టా కస్టమర్ కి ఇట్లానే వస్తుంది. ఇదే విత్ షర్ట్ ఉన్నాయి భయ్యా. దుపట్టా కావాలంటే కస్టమర్ కి ఇట్లానే దుపట్టా కూడా వస్తుంది. దుపట్టాలో కూడా రెండు మూడు క్వాలిటీస్ ఉన్నాయి భయ్యా. ఇది హెవీగా కావాలంటే హెవీగా ఉన్నాయి, నార్మల్ గా కావాలంటే నార్మల్ గా ఉన్నాయి భయ్యా. ఒకటి నెట్టెడ్ పైన మల్టీ కలర్ వర్క్ ఉన్నాయి భయ్యా. సాఫ్ట్ నెట్ ఉన్నాయి, పన్నా కూడా పెద్ద ఉన్నాయి. దీంట్లోనే కూడా ట్వెల్వ్ కలర్స్ వస్తుంది. ఇది హోల్సేల్ గా భయ్యా వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. దీంట్లోనే కస్టమర్ అడుగుతా కొంచెం హెవీగా కావాలంటే ఇదే ఉన్నాయి భయ్యా. ఇది నైన్ నిడిల్ వర్క్ ఉన్నాయి భయ్యా. ఇది హోల్సేల్ గా టూ సిక్స్టీ రూపీస్ పడుతుంది. ఇంకొకటి నెట్టెడ్ పైన ఇది పన్నా చూడండి భయ్యా, ఎంత పెద్ద పన్నా వస్తుంది. ఇది హోల్సేల్ గా భయ్యా వన్ నైన్టీ రూపీస్ పడుతుంది. పెద్ద సాఫ్ట్ నెట్ బటర్ఫ్లై నెట్ పైన పారీ వర్క్ ఉన్నాయి. లో లఖనవీ వర్క్ వస్తుంది భయ్యా. దుపట్ ఇది లెహంగా కోసం, ఇది దుపట్టా కోసం కూడా యూజ్ అవుతుంది. దానిపైన హోల్సేల్ గా భయ్యా two twenty five rupees meter పడుతుంది. నెట్ కూడా సాఫ్ట్ ఉన్నాయి, వర్క్ కూడా డైబల్ ఉన్నాయి భయ్యా. ఇప్పుడు కస్టమర్ అడుగుతే డై కూడా అవుతుంది. ఇదే దానిపైన కస్టమైజ్ అవుతుంది. ఏ కలర్ కావాలంటే అదే కలర్. దీంట్లోనే కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఒకటే భయ్యా ప్యూర్ నైలాన్ పైన వాటర్ సీక్వెన్స్ వస్తుంది, కిందికి మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది భయ్యా. హెవీలో ఫోర్ నిడిల్స్ ఎంబ్రాయిడరీ ఉన్నాయి భయ్యా. దీంట్లోనే నెట్టెడ్ పైన కావాలంటే సాఫ్ట్ నెట్ బటర్ఫ్లై నెట్ పైన కూడా వస్తుంది భయ్యా. అన్ని మోడల్స్ లో ఏమేమి మేము చూపిస్తున్నా భయ్యా, దాంట్లోనే అన్నిలో పది పది కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇదే చూడండి భయ్యా, ఇంకొకటి సాఫ్ట్ నెట్ పైన మొత్తం సీక్వెన్స్ వర్క్ కస్టమర్ కోసం అడుగుతే అవైలబుల్ ఉన్నాయి భయ్యా. Embroidery plus sequence work అంటే హెవీ రేంజ్ లో కూడా అవైలబుల్ ఉన్నాయి, నార్మల్ రేంజ్ లో అంటే నార్మల్ రేంజ్ లో కూడా అవైలబుల్ ఉన్నాయి భయ్యా. ఇదే చూడండి, ఇదే కూడా హోల్సేల్ గా భయ్యా one ninety five rupees meter పడుతుంది. రెయిన్బో సీక్వెన్స్ ప్లస్ ఎంబ్రాయిడరీ ఉన్నాయి భయ్యా. దీంట్లోనే కోడింగ్ లో కావాలంటే కోడింగ్ ఐటమ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇదే చూడండి భయ్యా, కోడింగ్ ఐటమ్స్ లో కోడింగ్ లో ఇదే ఒకటే డిజైన్ ఉన్నాయి భయ్యా, ఇదే ఒకటే డిజైన్ ఉన్నాయి. ఇదే టోన్ టు టోన్ లో హెవీ వర్క్ ఉన్నాయి చూడండి భయ్యా. దీంట్లోనే కూడా కలర్స్ కావాలంటే కస్టమర్స్ కి కలర్స్ ఆప్షన్ ఉన్నాయి. ఇదే చూడండి, దీంట్లోనే ఇంకొకటి కలర్ చూపిస్తా, లైట్ కలర్ అర్థం అయితే లేదు అంటే. ఇదే with Moti plus embroidery plus sequence ఉన్నాయి భయ్యా. మోతీ కూడా స్టిచింగ్ లేదు, ప్రెస్ బటన్ ఉన్నాయి మోతీకి కూడా. ఇంకొకటి భయ్యా జార్జెట్ పైన చికెన్ కర్రీ కూడా అవైలబుల్ గా ఉన్నాయి భయ్యా. ఇదే జెంట్స్ కుర్తాస్ కోసం, లేడీస్ లెహంగాస్ కోసం కూడా అవైలబుల్ గా ఉన్నాయి. దీంట్లోనే హెవీ డైబల్ కావాలంటే డైబల్ ఉన్నాయి, నార్మల్ కావాలంటే నార్మల్ కూడా ఉన్నాయి భయ్యా. డైబల్ కావాలంటే విత్ బార్డర్ ఇట్లానే వస్తుంది, ప్యూర్ ఫాక్స్ జార్జెట్ పైన వస్తుంది, విస్కోస్ పైన వస్తుంది భయ్యా. ఇదే చూడండి, ఇదే ప్యూర్ విస్కోస్. పది కలర్ డై కావాలంటే పది కలర్ డై కూడా అవుతుంది. రిఫరెన్స్ ఫోటో కస్టమర్ అడిగితే మేము షేర్ చేస్తాం భయ్యా ఫొటోస్ అన్ని. Lehenga, long frock, mother daughter, husband combo, దీంట్లోనే ఆల్ ఫొటోస్ అవైలబుల్ గా ఉన్నాయి భయ్యా. ఇంకొకటి భయ్యా నెట్టెడ్ పైన డబల్ బార్డర్ ప్లస్ ఎంబ్రాయిడరీ. ఇదే భయ్యా లెహంగా కోసం ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. ఇదే దుపట్టా కూడా వస్తుంది దీనిపైన సెట్. ఇది చూడండి భయ్యా దుపట్టా, కస్టమర్ కి దుపట్టా సేమ్ కావాలంటే సేమ్ ఇస్తా, కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ ఇస్తా భయ్యా. ఇదే భయ్యా ప్యూర్ విస్కోస్ పైన ఉన్నాయి చూడండి, నైన్ నిడిల్ వరకు ఉన్నాయి భయ్యా. దీంట్లోనే కూడా ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి కస్టమర్ అడిగితే. ఇదే చూడండి భయ్యా, ఇదే ప్యూర్ జార్జెట్ సిల్క్ పైన పొజిషన్ ప్రింట్ ఉన్నాయి భయ్యా. హెవీ వర్క్ వస్తుంది, ఫస్ట్ ప్రింట్ తర్వాత జరీ, ఫిర్ sequence plus digital rainbow sequence, four type of work వస్తుంది భయ్యా. ఇదే ప్యూర్ జార్జెట్ సిల్క్ ఉన్నాయి ఉన్నాయి చూడండి భయ్యా. ఒకటి ఐటమ్ ప్యూర్ పట్టు లెహంగా ఉన్నాయి. ప్యూర్ పట్టు అంటే ఒరిజినల్ ఉన్నాయి భయ్యా, హండ్రెడ్ గ్రామ్స్. ఇదే కూడా డబల్ షేడ్ లో అవైలబుల్ గా ఉన్నాయి.
ఇది చూడండి భయ్యా, ప్యూర్ జారా సీక్వెన్స్ పెద్ద పన్నా ఉన్నాయి భయ్యా. దీంట్లోనే కూడా నాకు ట్వెల్వ్ కలర్స్ వస్తుంది. Three type of sequence work ఉన్నాయి చూడండి భయ్యా. దీంట్లోనే కూడా లైట్ కలర్స్ వస్తుంది, పెస్టల్ కలర్స్ వస్తుంది, ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ వస్తుంది భయ్యా. ఇదే చూడండి భయ్యా, హెవీ రేంజ్ ఐటమ్ ఉన్నాయి. ఇది మోతీ స్టిచింగ్ లేదు భయ్యా, ప్రెస్ బటన్ ఉన్నాయి బ్యాక్ సైడ్ లో. గ్లిటర్ డోరీ ప్లస్ ఎంబ్రాయిడరీ ప్లస్ మోతీ ఐటమ్ ఉన్నాయి భయ్యా. దీంట్లోనే కూడా కస్టమర్స్ కి కావాలంటే అది హెవీ రేంజ్ ఐటమ్స్ ఉన్నాయి భయ్యా అన్ని. దీంట్లోనే కస్టమర్ కి డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి భయ్యా. ఇది ఒక్కటే డిజైన్ వస్తుంది, ఇది ఒక్కటే డిజైన్ వస్తుంది. దీంట్లోనే ఇంకా హెవీగా కావాలంటే భయ్యా మొత్తం జర్కన్ దామాన్ వస్తుంది. ఇదే చూడండి, జర్కన్ అంతే. ఇదే డిజైన్స్ ఇట్లానే వస్తుంది భయ్యా. ఇదే చూడండి, ఇది లెహంగాస్ కోసం శారీస్ కోసం చాలా తీసుకుంటున్న కస్టమర్స్. నైన్ నిడిల్ ఐటమ్ ఉన్నాయి చూడండి, ఇంపోర్టెడ్ ఐటమ్ ఉన్నాయి. ఇది four sequence plus nine needle వరకు ఉన్నాయి భయ్యా. దీనిపైన సాఫ్ట్ నెట్ పైన ఎంబ్రాయిడరీ ప్లస్ మోతీ వస్తుంది భయ్యా. హ్యాండ్ వర్క్ ఉన్నాయి భయ్యా. ఇది మొత్తం ఇది శారీ పన్నా వస్తుంది. ఇది మొత్తం హ్యాండ్ వర్క్ ఉన్నాయి భయ్యా. ఒకటే భయ్యా ఆర్గెన్జా సిల్క్, ఇది ఉప్పాడ ఆర్గెన్జా పైన భయ్యా ఆల్ జరీ వర్క్ ఉన్నాయి. ఇది కూడా రిఫరెన్స్ ఫోటో అన్ని అవైలబుల్ గా ఉన్నాయి కస్టమర్స్ కి. ఇది చూడండి, దీంట్లోనే కూడా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి భయ్యా. ఇది ఒక్కటే డిజైన్ వస్తుంది, ఇది ఒక్కటే డిజైన్ ఉన్నాయి, ఇంకొకటి ఇది ఒక్కటే డిజైన్ ఉన్నాయి. చూడండి భయ్యా, ఇది కలంకారీ బార్డర్ భయ్యా, హోల్సేల్ గా వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది పట్టు లెహంగా ఉన్నాయి చూడండి భయ్యా, పట్టు లెహంగా హోల్సేల్ గా భయ్యా వన్ నైన్టీ రూపీస్ మీటర్ పడుతుంది. కన్నా పెద్ద వస్తుంది మేడం, ఎందుకంటే హైటెడ్ కూడా ఉన్నాయంటే ప్రాబ్లం లేదు, చాలా వస్తుంది. ఇది ఫిఫ్టీ సిక్స్ పన్నా వస్తుంది భయ్యా. దీంట్లోనే కూడా డిజైన్స్ కలర్స్ కావాలంటే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకొకటి భయ్యా బ్లౌజెస్ కోసం లెహంగాస్ కోసం ఇదే పట్టు ఉన్నాయి చూడండి భయ్యా, ప్యూర్ చంద్రీ సిల్క్ బనారస్. ఇదే satin బనారస్ ఉన్నాయి చూడండి భయ్యా. ఇది కూడా ఒరిజినల్ రెండు. దీంట్లోనే కస్టమర్ అడుగుతా తక్కువ రేట్ది క్వాలిటీ కావాలంటే తక్కువ రేట్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి భయ్యా. ఇది హోల్సేల్ గా భయ్యా నైన్టీ రూపీస్ మీటర్ పడుతుంది తక్కువ రేట్ది. ఇప్పుడు నైన్టీ రూపీస్ స్టార్టింగ్ ఉన్నాయి, కస్టమర్ రెండు వందల యాభై మూడు వందల రూపాయల నుంచి ఎండ్ ఉన్నాయి భయ్యా.
టిష్యూ పైన బూటీ కావాలంటే టిష్యూ పైన బూటీ అవైలబుల్ గా ఉన్నాయి భయ్యా. చికన్ కర్రీ నెట్టెడ్ లో కావాలంటే నెట్టెడ్ లో కూడా చికన్ కర్రీ అవైలబుల్ గా ఉన్నాయి భయ్యా. ఒకటే చూపిస్తా పీస్. ఇదే చూడండి భయ్యా, నెట్టెడ్ పైన చికన్ కర్రీ హోల్సేల్ గా భయ్యా నైన్టీ రూపీస్ మీటర్ పడుతుంది వితౌట్ బార్డర్. దీంట్లోనే విత్ బార్డర్ కూడా వస్తుంది, దుపట్టా కోసం, లెహంగా కోసం అదే కూడా చూపిస్తా భయ్యా. ఇది కూడా విత్ బార్డర్ వస్తుంది భయ్యా. దీంట్లోనే కూడా భయ్యా ట్వంటీ ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లోనే కూడా ట్వంటీ ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇదే బార్డర్ వస్తుంది భయ్యా. ఇదే హోల్సేల్ గా భయ్యా one forty five rupees meter పడుతుంది. ఇంకొకటి భయ్యా జిమ్మిషూ అవైలబుల్ గా ఉన్నాయి. ప్లేన్ లో కూడా ప్యూర్ జిమ్మిషూ ఉన్నాయి, ఆర్గెన్జా జిమ్మిషూ లేదు, ఒరిజినల్ టిష్యూ జిమ్మిషూ ఉన్నాయి భయ్యా. ఒక్కటే పీస్ ఓపెన్ చేసి చూపిస్తా. జిమ్మిషూ పైన మ్యాచింగ్ బూటీ కావాలంటే కూడా మ్యాచింగ్ బూటీ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సిల్వర్ బూటీ కావాలంటే సిల్వర్ అవైలబుల్ ఉన్నాయి, గోల్డ్ కావాలంటే గోల్డ్ అవైలబుల్ గా ఉన్నాయి భయ్యా. మ్యాచింగ్ సెట్ కావాలంటే మ్యాచింగ్ సెట్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి భయ్యా. మ్యాచింగ్ సెట్ అంటే ఇది ప్లేన్ అవుతుంది, ఇది బూటీ వస్తుంది భయ్యా మ్యాచింగ్ కావాలంటే కస్టమర్స్ కి. ఇంకొకటి భయ్యా netted dupatta, Kalamkari dupatta, georgette dupatta. ఇది చూడండి భయ్యా, ఇది netted dupatta four set wholesale గా భయ్యా త్రీ ఫార్టీ రూపీస్ పడుతుంది. కరెక్ట్ రెండున్నర మీటర్ దుపట్టా వస్తుంది భయ్యా. ఇది జార్జెట్ satin జార్జెట్ ఉన్నాయి చూడండి భయ్యా. నార్మల్ జార్జెట్ దుపట్టా కావాలంటే జార్జెట్ దుపట్టా కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది satin georgette దుపట్టా, ఇది మట్కా కలంకారీ దుపట్టా భయ్యా. ఇంకా కస్టమర్ కాంటాక్ట్ చేస్తే వెరైటీ చాలా ఉన్నాయి భయ్యా. బ్లౌజెస్ కోసం కావాలంటే బ్లౌజెస్ కోసం కూడా ఇట్లానే వెరైటీస్ అవైలబుల్ గా ఉన్నాయి. తక్కువ రేటెడ్ లో కావాలంటే తక్కువ రేటెడ్ లో, హెవీ రేంజ్ లో కావాలంటే హెవీ రేంజ్ లో వెరైటీ చాలా ఉన్నాయి. కస్టమర్ కాంటాక్ట్ చేస్తే మేము షేర్ చేస్తే. ఇంకొకటి మాది Instagram కూడా పేజ్ ఉన్నాయి. కస్టమర్ Instagram లో చూస్ చేయాలి అంటే లాల్షా ఫ్యాబ్రిక్ Instagram లో షేర్ చేస్తే పేజ్ వస్తుంది భయ్యా. సిఓడి ఆప్షన్ అవైలబుల్ లేదు. కస్టమర్ ఒక్క మీటర్ కూడా తీసుకుంటే all over world wide courier facility available గా ఉన్నాయి. ప్రింటెడ్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి మేడం. జ్యోతి కాటన్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇదే టాప్, ఇదే బాటమ్. కస్టమర్ కి ఓన్లీ టాప్ కావాలంటే టాప్ ఇస్తా, బాటమ్ కావాలంటే విత్ బాటమ్ కూడా ఇస్తా భయ్యా. అయితే చూడండి భయ్యా డిజైన్స్ దీంట్లోనే కూడా కస్టమర్ కి డిజైన్స్ చాలా ఉన్నాయి భయ్యా. మా దగ్గర అట్ ఏ టైం కాటన్ లో మూడు వందల డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి భయ్యా.
ఎలా ఎలా
ఇదే హోల్సేల్ గా భయ్యా సిక్స్టీ ఫైవ్ రూపీస్ మీటర్ పడుతుంది.
సో చూసారు కదా కలెక్షన్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. మనకి చాలా తక్కువ టైంలో చాలా మంచి వెరైటీ అయితే చూపించారనమాట. సో ఇంకా ఉంది వెరైటీ. మీరు కనుక షాప్ ని విజిట్ చేస్తే మరింత కలెక్షన్ అయితే చూడొచ్చు. అండ్ మనకి సిఓడి ఆప్షన్ అయితే లేదనమాట. మీకు కనీసం వన్ మీటర్ కావాలన్నా కానీ వీళ్ళు వన్ మీటర్ కూడా మీకు Courier చేస్తారు. సో షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి అనమాట. సో మనకి wholesale prices and retail prices కూడా చాలా తక్కువ ప్రైస్ అనమాట మార్కెట్ లో కంపేర్ చేసుకుంటే కూడా. అండ్ కలెక్షన్ కూడా చాలా ఉంది. అండ్ మీకు కనుక ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్ ఉంటుంది, కమెంట్ చేయండి.